Welcome to CLUETODAY news. Uppala charitable trust, Jarupula Radhakrishna charitable trust, Gampa Lakshmaiah charitable trust ఆధ్వర్యంలో కొనసాగుతున్న ఉచిత వైద్య శిబిరాలు కడ్తల్ మండలంలోని కడ్తల్ గ్రామ పంచాయతీలో గురువారం Uppala charitable trust, Jarupula Radhakrishna charitable trust, Gampa Lakshmaiah charitable trust ఆధ్వర్యంలో నిర్వహించిన ఉచిత వైద్య ఆరోగ్య శిబిరాలకు ప్రజల నుండి మంచి స్పందన లభిస్తుందని మాజీ విద్యాశాఖ మంత్రి మహేశ్వరం ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి గారు, మాజీ ఐపీఎస్ అధికారి బీఆర్ఎస్ రాష్ట్ర నాయకులు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు, ఎమ్మెల్సీ నవీన్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే జైపాల్ యాదవ్ గారు, మిషన్ భగీరథ మాజీ వైస్ చైర్మన్ ఉప్పల వెంకటేష్ గారు, గిడ్డంగుల చైర్మన్ రజనీ సాయిచంద్, కడ్తాల్ మాజీ ZPTC Dasharath Naik, TCCB chairman Gampa Venkatesh Gupta, Talakondapalli మాజీ ఎంపీపీ నిర్మల శ్రీశైలం గౌడ్, మాజీ వైస్ ఎంపీపీ ఆనంద్, బీఆర్ఎస్ మండల అధ్యక్షుడు కంబాల పరమేష్, మాజీ సర్పంచ్ ఎల్ఎన్ రెడ్డి, కొమ్ము శ్రీనివాస్ యాదవ్లతో కలిసి వారు ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో గంప శ్రీను, శ్రీనివాస్ రెడ్డి, వగ్గు మహేష్, సురిగిమల్ల శేఖర్, తుడుం శ్రీశైలం, కొప్పు కృష్ణ, నరసింహ, రామచంద్రయ్య, సిద్ధిగారి సురేష్, మార్చ శేఖర్, పాండు, జగదీష్, తిరుపతి, సందీప్, మహేష్ తదితరులు పాల్గొన్నారు.
దీన్నే లైన్లో నిలవాడు డైరెక్ట్.
అందరూ కూర్చోరు అక్కడ.